హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది మండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేచి ముగ్గు పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. పని అంతా అయిపోయింది. పిల్లలు అయితే లేచారు. వాళ్ళకి టిఫిన్ వేద్దాం అనుకుని వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యి రమ్మన్నాను. ఈరోజు పాలు వచ్చేసాయి అనమాట. అయితే ఇడ్లీ పిండి ఉంటే దోశలాగా వేసేసాను నేను. అదే ఈరోజు టిఫిన్ పెట్టేద్దాము పిల్లలకి అనేసి అనమాట. అవైతే దోశలు వేసేసి పిల్లలకి పెట్టాను. చట్నీ గుర్తుంది కదా, నేను మీగడలో పట్టిన టమాటా పచ్చడి కానివ్వండి, పండుమిరపకాయ పచ్చడి కానీ కలుపుతాను అనమాట. చట్నీ ఏమీ లేనప్పుడు ఆల్రెడీ మీకు షార్ట్స్లో చూపించాను కదా. ఇలా అయితే టిఫిన్ అయితే వేసేసాను అనమాట. మా పిల్లలకి ఇచ్చేసాను ఈరోజు. వాళ్ళతో పాటు నేను కూడా టిఫిన్ చేసేస్తున్నాను. పై ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి ఒక పక్కన పాలు, ఒక పక్కన రైస్ పెట్టేశాను. ఇవి రాత్రి పాలు అనమాట. ఇప్పుడు దోశలు వేసాను కదా, ప్యానం వేడిగా ఉంటుందని చెప్పి అనేసి దాని మీద పెట్టేశాను. మేము టిఫిన్ చేసేలోపు అవి అయితే వేడి పడిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా ఉండండి, వీళ్ళకి ఎవరెవరు వస్తున్నారో తెలియదు. సేల్స్ అని అదని ఇదని వస్తూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత మేము రైతు మార్కెట్కి వెళ్తే వెళ్ళామండి. చాలా కూరగాయలు తీసుకోవాలి, చాలా రోజులు అవుతుంది కూడా వెళ్ళిపోయి అలా అలా నెట్టుకుంటూ వస్తున్నాను. ఈ టమాటాలు చూసారా, మనకి ఇంట్లో పండుతాయి కదా, మనం పెట్టుకుంటే మన ఇంట్లో పండినట్టు ఎంత నాటు టమాటాలు అనమాట. చాలా బాగుంటాయి ఇవి, టేస్ట్ కూడా చాలా భలే బుల్లి బుల్లి సైజులో ఉన్నాయన్నమాట. చిన్న చిన్నగా ముద్దుగా. అసలు చూసారా తొడుములు ఎలా ఉన్నాయో. అవైతే వేరుతున్నాం అనమాట మేము. 20 రూపాయలకు అలా ఇచ్చేసారనమాట కేజీ. మేము కేజీ తీసుకున్నాము, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయని చెప్పనేసి కేజీ టమాటాలు అయితే తీసేసుకున్నాం అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది ఇవి అనేసి ఇంకా వేయమని చెప్పని అవి ఉన్నాయి కూడా వేసి ఇచ్చారనమాట. తర్వాత గోరుచిక్కుడు కూడా తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తే చాలా బాగుంటుందని చెప్పనేసి మేమైతే చక్కగా ఇలాంటి వాళ్ళ దగ్గర కొంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకి వాళ్ళకి చేసాం హెల్ప్ ఏదో కొంత చేసామన్న తృప్తి అయితే ఉంటుంది. అక్క దగ్గర అయితే మేము ఎప్పుడు పువ్వులు తీసుకుంటాం అనమాట. అన్నీ కలిపి ఒక 50 రూపీస్ ఏమంటే అక్క అన్ని పూలు అన్ని రకాల పూలు కలిపి ఇస్తుందన్నమాట. కూరగాయలు అయితే అయిపోయినాయి. మేము తిరిగి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. వచ్చేటప్పుడు దారిలో ఫ్రూట్స్ ఉంటే ఇక్కడ మస్క్ మిలాన్ తీసుకున్నాము. ఈ మామ కూడా తెలిసింది మా అమ్మాయి కాబట్టి మాకు 2 కాయలు 60 రూపాయలకి ఇచ్చేసింది అనమాట. వేరే ఎవరు అయితే ఇవ్వరు. అయితే ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంటి దగ్గరే ఉన్నారు పిల్లలు, టీవీ చూస్తూ ఉంటారు. వాళ్ళని మేము దగ్గరే వెంటనే మళ్ళీ మేము వెళ్ళిపోతామన్నమాట ఇంటికి. అలా మార్కెట్ చూసుకుని ఇక్కడ రోడ్డు మీద చక్కగా చూసారా మాకు ఎలా పెడతారో అన్ని కార్పెట్లు, డోర్ మ్యాట్స్, డోర్ కర్టన్స్, పుచ్చకాయలు, ముంజికాయలు, కొబ్బరి బొండలు అన్నీ రోడ్డు మీదే ఉంటాయన్నమాట. ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దడం స్టార్ట్ చేశాను అనమాట. మా పిల్లలు ఏదో అడుగుతుంటే సమాధానం అయితే చెప్తున్నాను. నేను ఇలా అన్నీ ప్లాస్టిక్ బాక్స్లో వేసుకుంటాను అనమాట. ఇదివరకు అయితే నేను వెజిటబుల్ బ్యాగ్స్ అయితే వాడాను. నాకు అవి ఎందుకో కొన్నాళ్ళు వాడిన తర్వాత బోర్ అనిపించేసింది. అందుకనే ఇంకా బాక్సులు అయితే పెట్టేస్తారనమాట. అవి క్లియర్ అవ్వగానే, అంటే అందులో పెట్టిన కూరగాయలు వండేయగానే మళ్ళీ ఆ బాక్సులు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇలా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఆ బాక్సులు అనేవి తీసుకొచ్చి మళ్ళీ వాటిల్లో సపరేట్గా వేటికి అవి చేసి పెట్టుకుంటాను. బీట్రూట్ చూసారు ఎంతెంత ఉన్నాయో, పెద్ద పెద్ద అణుబాంబుల్లాగా ఉన్నాయన్నమాట బీట్రూట్లు. చిన్నవైతే లేవండి అసలు, ఎక్కడ బీట్రూట్లే తక్కువగా ఉన్నాయి. ఒక ఆవిడ దగ్గర తీసుకుంటేనే అంతంత ఉన్నాయి, ఇక తప్పదని చెప్పని తీసుకున్నాను అనమాట. మనకి బ్లడ్ ప్రాబ్లం కదా, అప్పుడప్పుడు తాగుతూ ఉందామనేసి తీసుకుంటున్నాను అనమాట. అలా నేనైతే అన్నీ ముందు బొట్లోంచి ఆ బ్యాగ్లోంచి తీసి సపరేట్ చేసుకుంటాను ముందు, తర్వాత వేటికి అవి బాక్సుల్లో అలా సర్దుకుంటూ ఉంటాను అనమాట. అదిగో చూస్తారు కదా, అలా అయితే పెట్టుకుంటాను. ఈ దోసకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. మా సైడ్ ఎక్కువ తింటాము, కానీ ఇక్కడ మాత్రం మాకు తక్కువగా దొరుకుతాయి అన్నమాట. పెద్దగా ఎవరు వాడరు. మేమైతే మామూలు దోసకాయ అనే అంటాము, కానీ ఇక్కడ పప్పు దోసకాయ అంటేనే అర్థమవుతుందంట. దోసకాయ అయితే కీరా దోసకాయ కిందే వస్తుంది, పప్పు దోసకాయ తక్కువ, ఇక్కడ ఎవరు తినరు. ఒకవేళ తిన్నా కూడా దోసకాయలో కండ పార్టు తింటారు, కానీ గింజ పార్టు లోపల గుజ్జు పార్టు తినరు అనమాట. మాకు పాలకూర చూసారు, ఆకుకూరలు 20 రూపాయలకి 12 కట్టలు ఇచ్చిందనమాట. అంటే సీజన్ బట్టి ఒక్కొక్కసారి అలా ఇస్తారనమాట. తోటకూర కూడా అలాగే ఇస్తారనమాట, 20 రూపాయలకి 12 కట్టలు. చూసారు కదా, మీ ముందు లెక్క పెడుతున్నాను. 3 4 5 6 7 8 9 10 11 12. నా బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. మొత్తం కలిపి 13 కట్టలు ఇచ్చిందనమాట. అంటే మనం 11:30 అలా వెళ్తే ఇంకా క్లోజింగ్ టైం ఎప్పుడు ఉన్న వాళ్ళకి సర్దేద్దామని చెప్పని చూస్తారు, అలా ఇస్తారనమాట. అదే మార్నింగ్ వెళ్తే మాత్రం 20కి 10కి 5 అలా ఇస్తారనమాట. ఇవైతే పూలు అనమాట. నేను అలా తీసుకొని బాక్స్లో పెట్టేసుకుంటాను, అవసరమైనప్పుడు వాడుకుందాం అనేసి పెడతాను అనమాట. ఇవి ఉల్లిపాయలు, పాత ఉల్లిపాయ కొత్త ఉల్లిపాయ, పాయలు తేడా ఉంటుంది, అవి చిన్నవి ఇవి పాతవి కొత్తవి అని చెప్పి సపరేట్గా పెట్టేశాను. మళ్ళీ అన్నీ కలిపేస్తే పాడైపోతాయని చివరికి ఏ కూరగాయలు ఆ కూరగాయలు అయితే అలా బాక్సుల్లో కట్ చేసేసి నేనైతే పెట్టుకుంటాను అనమాట. పచ్చిమిరపకాయలు తొడాలు తీసి ఆకుకూర కట్ చేసుకొని అలా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. మా పాప ఇక్కడ ములక్కాయ కట్ చేస్తానమ్మా నీకు అని చెప్పని లాస్ట్ ఒక ములక్కాయ పట్టుకుని దాంతో కుస్తీ పోట్లు పడుతుంది అనమాట. చూసారా కింద నేల ఎలా చేసేసారో మొత్తము. నేను చేసేదానికన్నా మా పిల్లలు చేసేది ఎక్కువ ఉంటుంది అనమాట. అది చూడండి ఎలా చేసేసారో మొత్తము, ఎంత వేస్టేజ్ వస్తుందో. మార్కెట్కి వెళ్ళి వచ్చిన రోజు నాకు కూరగాయలు తెచ్చి రైతు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చింది ఒకరోజు. మళ్ళీ ఇవి ఉంటుంది కదా పిండిలు, టిఫిన్కి పప్పులు పోస్తాను, అది ఒక రోజు మాత్రం పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట. అవైతే ఎక్కడికక్కడ డబ్బాలు అయితే సర్దేస్తాను అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లో మనం ఎప్పుడైనా సరే స్మెల్ వస్తుంది అని అనిపించినప్పుడు, అంటే ఫ్రిడ్జ్ అంతా నీట్గా ఉండి ఎందుకు వస్తుందో అర్థం కాలేదు అనుకున్నప్పుడు న్యూస్ పేపర్ని ఒక 5-6 మడతలు వేసి ఒక కార్నర్లో పెట్టేస్తే స్మెల్ అయితే పోతుందంట. నేను ట్రై చేశాను, ఫ్రిడ్జ్ అంతా నీట్గా ఉంది, అసలు ఫ్రిడ్జ్లో ఏమీ లేవు అయినా స్మెల్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసి అలా కార్నర్లో పెట్టాను అనమాట. తర్వాత కొన్ని 2-3 రోజులకి వాసన అంతా పోయింది స్మెల్. ఇది చూసారు కదా, బాక్సులన్నీ దానిలో పెట్టేసుకున్నాను అనమాట నేను ఫ్రిడ్జ్లో. ఇంకా ఏ రోజు వండితే ఆ రోజు ఆ వెజిటేబుల్స్ తీసుకుని వండడమే ఒక పెద్ద పనిలా ఉంటుంది. చెప్పాను కదా, ఈ కూరగాయలు తెచ్చిన రోజు టిఫిన్స్కి పప్పులు ఆడే రోజు మాత్రం చాలా పెద్ద పని. ఆ రోజు వేరే పని ఏది పెట్టుకోకూడదు అనమాట.
ఒక పక్కన ఇక్కడ వంట చేస్తూనే ఆ కూరగాయలన్నీ సర్దుకున్నాను. ములక్కాయ టమాటా కర్రీ చేశాను, దాంతోపాటు దోసకాయ చట్నీ కూడా చేశాను అనమాట. ములక్కాయ టమాటా కర్రీ అయితే నేను షార్ట్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే చూడండి. దోసకాయ చట్నీ కూడా చేశాను అనమాట. చాలా రోజులు అయిందని చెప్పని తినాలనిపించి చట్నీ అయితే చేసేసాను అనమాట. ఇంకా అలా 1:30 దాటిపోయిందనమాట. వంట అయిపోయిందంత కదా అని చెప్పనేసి మొత్తం అయితే హాల్లోకి మేము జారవేస్తామన్నమాట. మా ఇంటి ముందు ఆంటీ గారు ఇచ్చారు ఇది టమాటా చట్నీ అంట. నాకైతే టమాటా ఇగురులా కనిపించింది అది. పుదీనా పచ్చడి అని టేస్ట్ చూడమని ఇచ్చారనమాట. నేను అది కొంచెం ఇది కొంచెం తిన్నాను. పుదీనా పచ్చడి అయితే కొంచెం ఓకే, కానీ టమాటా చట్నీ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నేను వేసుకోలేదు, మా పిల్లలు తిన్నారు, కొంచెం మంట తక్కువగా ఉందనేసి. నేనైతే దోసకాయ చట్నీ అయితే వేసుకుని ఇంకా అలా అందరం అయితే మేము భోంచేసామన్నమాట. అయిపోయింది భోజనము. ఇంకా మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ చూసారు కదా, మా పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఎక్కడ అక్కడ పడేశారు చిందరవందరగా. ఇవన్నీ సర్దుకొని ఇంకా ఈవినింగ్ నార్మల్గా పని మనకు తెలిసిందే కదా, అవన్నీ చేసుకోవాలి. ఇక్కడ మా పాప అయితే నేను సర్దుతానమ్మా అని చెప్పి నాకైతే హెల్ప్ చేస్తుంది అనమాట. నవ్వుతుంది మా పాప. పని చేయాలంటే ఎప్పుడు పొగడాలన్నమాట. పొగిడితే మాత్రం పని చేస్తుంది, లేకపోతే అసలు పని దొంగ, పెద్ద దొంగ, పని దొంగ అనమాట. మా బంగారు తల్లి బాగా చేస్తుందమ్మా, ఇప్పుడు నేను వీడియో తీస్తాను అందరికీ చూపిస్తాను అని చెప్పానంటే నవ్వుకుంటా వీడియో అయితే తీయడానికి ఆ ఒక్క పని చేసిందనమాట. నేను బెడ్షీట్స్ అది అయితే తను పిల్లోస్ వేసింది అంతే. మా బాబు అయితే బయట గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి, వాడు ఆడుకుంటాడు. ఈ వీడియో గారు కూడా బయటికి పరిగెత్తుతుందనమాట, వెళ్ళిపోద్ది ఇంకా ఆగదు. ఇంకా నేనైతే ఇంట్లో ఈ పని అంతా చేసుకునే వరకు వాళ్ళు ఆడుకుంటారు. వాళ్ళకి ఏదో ఒకటి పెట్టేస్తాను ఈవినింగ్, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. నేను ఈ పని అంతా కంప్లీట్ చేసుకుని వచ్చేస్తాను అనమాట. పాప కూడా కిందకి వెళ్ళిపోయింది. ఇక పని స్టార్ట్ చేయడానికి వచ్చాను. ఇంతకీ మీకు ఈ కాయలు ఏమన్నా తెలుసా? ఎవరైనా చూసారా? ఎప్పుడైనా తిన్నారా? వీటి పేరు కూడా ఏదో చెప్పారు మా హస్బెండ్, నేను మర్చిపోయాను. ఇందులో జీడిపప్పులు వస్తాయి అన్నమాట మనకి. ఈ కాయలు మాకు తెలిసిన వాళ్ళు పలాస నుంచి పంపించారు, వస్తుంటే తీసుకొచ్చి ఇచ్చారనమాట. మా హస్బెండ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నారు. నేనైతే తిన్నాను, కానీ వగర వగరగా ఉన్నాయి అందులో వాటరు. చాలా డిఫరెంట్గా అనిపించింది. నేనైతే తినలేదు, ఎవరికైనా ఇస్తానని చెప్పని అలా పెట్టేశాను అనమాట. ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ పిల్లలు అయితే 1.5 అవర్ ఆడుకుని పైకి అయితే ఇంటికి వచ్చేసారనమాట. ఇంకా స్నానానికి వెళ్ళమని చెప్పి నేనైతే వాష్రూమ్కి పంపించేస్తున్నాను స్నానం చేయడానికి. ఇంట్లో ఈ లోపు నా పని అంతా క్లీన్గా అయిపోయిందనమాట. వాళ్ళకైతే స్నానాలు చేపించి తీసుకొచ్చి కాసేపు డ్రాయింగ్ ఏదో వేసుకుంటారు. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.